వి న్యూస్కి స్వాగతం. వినుకొండ ఆర్టీసీ బస్సుల్లో, బస్టాండ్లో ఈవ్ టీజింగ్కు చెక్. పోలీసులతో కలిసి భద్రత కల్పిస్తామన్న డిపో మేనేజర్. మహిళా ప్రయాణికుల భద్రతకు పెద్దపీట. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళలు మరియు విద్యార్థినుల భద్రతకు సంబంధించి వినుకొండ డిపో మేనేజర్ కీలక ప్రకటన చేశారు. బస్సుల్లో మరియు బస్టాండ్లలో ఆకతాయిల వేధింపులు, ఈవ్ టీజింగ్ అరికట్టేందుకు పోలీసు శాఖతో కలిసి సంయుక్త కార్యాచరణ రూపొందిస్తున్నామని ఆయన తెలిపారు. ప్రయాణికులకు, ముఖ్యంగా మహిళలకు సురక్షితమైన ప్రయాణ వాతావరణాన్ని కల్పించడం తమ ప్రథమ కర్తవ్యమని ఆయన స్పష్టం చేశారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఆర్టీసీ డిపోలో ఎక్కువ ఈవినింగ్ పూట ఈవ్ టీజింగ్ ఒకటి మెయిన్ పాయింట్గా, కుర్రోళ్ళు ఎక్కువగా బైకుల మీద తిరుగుతూ ఈవ్ టీజింగ్ చేస్తూ, అట్లాగే ఈ బస్సుల దగ్గర దొంగతనాలు, సెల్ ఫోన్లు కానీ వగైరా వగైరా గోల్డ్ కానీ ఇట్లా చాలా సంఘటనలు జరుగున్నాయి. దాని మీద మీ వివరణ చెప్పండి.
ఇక్కడ పబ్లిక్ మూమెంటు డైలీ 28,000 నుంచి 30,000 మంది దాకా ప్యాసింజర్ ట్రావెలింగ్ ఉంది. ఈవినింగు 4 గంటల తర్వాత పబ్లిక్ మూమెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో పిల్లలు, దాని తర్వాత పెద్దలు కానీ అందరూ కూడా ట్రావెలింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో బస్సులు కూడా రష్గా ఉంటాయి. కాబట్టి మేము పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాళ్ళు కూడా పెట్రోలింగ్ని అరేంజ్ చేసినారు. వచ్చి చూస్తా పోతూ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే మా దగ్గర సీసీటీవీలు రికార్డ్ అయినటువంటి ఫుటేజీని తీసి చెక్ చేయడం కూడా జరుగుతూ ఉన్నది. దాన్ని బట్టి ఎవరైనా అనుమానస్తులు ఉన్నట్లయితే కనుక వారిని క్యాచ్ చేసుకొని రికవరీ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మా కంట్రోలర్స్ కూడా మా దగ్గర మైక్ అనౌన్స్మెంట్ సిస్టంలో ప్యాసింజర్స్కి అలర్ట్నెస్ స్లోగన్స్, దాని తర్వాత వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఎప్పటికప్పుడు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. దాన్ని ఇక మీదట దీన్ని ఇంకా స్ట్రిక్ట్గా ఇంకా కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం కూడా తీసుకొని ఈ యొక్క ఇన్సిడెంట్లు తక్కువ జరగకుండా ప్రయత్నం చేస్తాం.